నూట ఇరవై ఏడవ కీర్తన. చక్కని మాటలు, ఒకటి రెండు వచనాలే అమ్మా. నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటి రెండు వచనాలు నేను చదువుతూ ఉంటాను, మీరు కూడా చెప్తారా? చెప్పగలరా? కొంచెం చెప్పండి, బతిలు నడుకుంటున్నా కానీ. అయ్యా మీరు కూడా చెప్పండి సార్, మహారాజులు, మగుటం లేని మహారాజులు, మీరు కూడా చెప్పండి కొంచెం. యెహోవా ఇల్లు కట్టించని ఎడలా దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేలుకొనియుండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. మంచిది, దయచేసి తలలెత్తి నా వైపు చూడండి నాన్న. చదవబడిన మాటలు రోజు మన మధ్యలో మనం వాడే మాటలే. కష్టము అంటున్నాడు, నిద్ర అన్నాడు, వ్యర్థము అంటున్నాడు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల ఆ ఇల్లు కట్టువారి ప్రయాస వ్యర్థము అనగా, గమనించండి, ఇక్కడ వివాహాలైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆల్మోస్ట్ అందరూ పెళ్ళిళ్ళు అయిన వాళ్ళే ఉన్నారు. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు కొందరే ఉన్నారు. పెళ్ళిళ్ళు అయ్యి భర్త పిల్లలు, భార్య పిల్లలతో ఉన్నవారికి దేవుడు ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరిని ప్రేమించి చెబుతున్నమాట. యెహోవా అంటే అర్థం ఏమిటి? ఉన్నవాడు అని అర్థం కదా. ఆయన నేటికి సజీవుడే. ఆయన మన మధ్య ఉన్నాడు. ఆయన మన మధ్య ఉన్నాడు. ప్రతి ముఖాన్ని కూడా చూస్తున్నాడు ఆయన. అమ్మ కళ్ళు తెరుచుకొని నిద్రపోయే వాళ్ళని చూస్తున్నాడు. గడ్డ కింద చేతులు పెట్టుకొని బుర్రకథ తిన్నట్టు తినే వాళ్ళని చూస్తున్నాడు. ఇంకెప్పుడు మందిరం అయిపోతే ఇంటికి పరిగెత్తి ముఖం మింగుదాం అనే వాళ్ళని కూడా చూస్తున్నాడు ఆయన. లేదు, నాకు ఈ వాక్యమే కదా నన్ను బ్రతికించేది, ఈ వాక్యం లేకపోతే నా బ్రతికేమైపోద్దో అని ఆశతోటి ఎదురు చూసేవారిని చూస్తున్నాడు ఆయన. ఆయన అందరినీ చూస్తాడు. ఎవరి ఆలోచనకు తగ్గట్టుగా వారికి జీతాన్ని ఇస్తాడు. జీతం అనగా ప్రతిఫలం, ప్రతిఫలాన్ని ఇస్తాడు. అందరినీ చూస్తున్నాడు. వారి వారి ఆలోచన తగ్గట్టుగా, క్రియలకు తగ్గట్టుగా వారికి కూడాను ఆయన జీతాన్ని ఇస్తాడు, ప్రతిఫలాన్ని ఇస్తాడు.
ప్రియ స్నేహితులారా, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల ఇల్లు కట్టువారి ప్రయాసము అంటే అర్థమేమిటి? ఇల్లు కట్టడం అంటే ఏదో తాపీ మేస్త్రి సిమెంటు ఇసుక వేసి ఈ గోడలు కట్టినట్లు కాదు వాక్యం చెబుతుంది. ఎలానో తెలుసా? ఇల్లు అనగా ఆ ఇంట్లో ఎవరుంటారు చెప్పండి? అమ్మా, కుటుంబ సభ్యులు. Very good. ఆ ఇంట్లో భార్య, భర్త, పిల్లలు వీళ్ళందరూ కలిసి ఉంటేనే కదా కుటుంబం, అవునా? ఇల్లు కట్టడము అంటే అర్థం ఏంటంటే కుటుంబాన్ని కట్టడం. మీరు కూడా చెప్పండి, ఇల్లు కట్టడం అనగా కుటుంబాన్ని కట్టడం. ఈ రోజున కుటుంబాలు కడతాను లేదా కుటుంబాలు కట్టబడాలని ప్రభు చెబుతూ ఉన్నాడు. ఈ రోజున భార్యకి భర్త చెప్పలేకపోతున్నాడు మాట. అమ్మా, మీకే, మీ భర్త మాటలకు మీరు లోబడుతున్నారా? అది మీ ఆలోచనకి విడిచిపెడుతున్నా. భర్త అంటాడు, నా భార్యకి మాట చెప్పలేకపోతున్నానండి, ఏ చిన్న మాట చెప్పినా కూడాను ఆ మాట నెగిటివ్గానే తీసుకుంటుంది. అంటే అర్థం ఏమిటంటే, అర్థం ఒక విధంగా నేను చెబుతుంటే ఆ మాటని వేరే రకంగా మార్చి అర్థం చేసుకుంటుంది నా భార్య అని బాధపడే భర్తలు ఇక్కడ ఉన్నారేమో. కొందరైతే నేను ఎంత ప్రేమించినా నా భర్త నన్ను ప్రేమించటం లేదు అని ఏడ్చే భార్యలో ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యలో కట్టుబాటు అనేది లేదు. ప్రభు అంటున్నాడు, నీ ఇంటిని నేను కడతాను అంటున్నాడు. ఇంటిని కడతాను అని ఆయన అంటున్నాడు. ఆయన కడతాను అన్నప్పుడు మన కుటుంబాన్ని కట్టడానికి, మన కుటుంబంలో మనిషికి మనిషికి మధ్య ప్రేమ అనేది రావటానికి మనం ఎవరికి అవకాశం ఇవ్వాలి? దేవునికి అవకాశం ఇవ్వాలి. ఎందుకు? ఇల్లు కడతానని చెప్పింది ఎవరు? అనగా కుటుంబాన్ని కడతాను అని నీతో చెప్పింది ఎవరు? మరి ఆయన మన కుటుంబాన్ని కట్టడానికి మనం అవకాశం ఇవ్వాలా వద్దా? మన కుటుంబాన్ని కట్టడానికి ఆయనకు అవకాశం ఇవ్వకుండా నా కుటుంబం నేను కట్టుకుంటా తీ, నా ఇల్లు ఎట్ట బాగు చేసుకోవాలో నాకు తెలుసు, నా భార్యని ఎట్ట మార్చుకోవాలో నాకు తెలుసు, రెండు నడిపిని పెట్టి సరిస్తే ఉంటే ఉంటుంది, పోతే పోద్ది పుట్టింటికి. ఇది కాదండి, ఇవన్నీ సాతాన ఆలోచనలు. ఉంటే ఉండు పోతే పో అనేది ఏ ఆలోచన? జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, మనం పెళ్ళప్పుడు ప్రమాణాలు చేస్తాం అన్ని విషయాల్లో చనిపోయేంత వరకు. మీకు చేపించలేదా ప్రమాణాలు? మీరు చేయలేదా? అయితే అది పెళ్ళి కాదు, చేస్తేనే పెళ్ళి. దేవునికి స్తోత్రం. మళ్ళీ ఒకసారి చేపించమంటారా ప్రమాణాలు? చేతిలో చేయేసి ముఖంలో ముఖం పెట్టి నేను నీకు బ్రతుకు కాలమంతయు సగభాగమై తోడై ఉంటారన్న ప్రమాణాలు చేయించనా?
పెళ్ళిళ్ళు చేయడానికి వస్తారు అయ్యగారులు, పెద్ద పెద్ద కోట్లు వేసుకోండి టైం టైం, అది మనకు వద్దులే. Praise the lord, hallelujah. గమనించండి, బ్రతికినంత కాలము నేను నీకు అన్ని విషయాల్లో సంతోషంలో అన్నాడా, కష్టంలో కూడా అన్నాడా? కష్టంలో కూడాను. మరి కష్టం రంగంలో భార్యని, లేకపోతే భార్య వల్ల కొంచెం హృదయానికి ఇబ్బంది కలంగానే పుట్టింటికి ఎలా పంపిస్తావు స్వామి మహానుభావుడా? అయితే నువ్వు చేసిన మాటను నువ్వు మర్చిపోయినా, నీ వాగ్దానాన్ని మర్చిపోయావు. దేవుడు చూస్తున్నాడు, మనుషులు ఏమీ చేయలేరు నీ, ఎందుకంటే నీకు తెలివితేటలు ఎక్కువ, నీకు డబ్బులు ఎక్కువ, నీకు హంగు ఆర్బలం అన్నీ ఎక్కువే. కాబట్టి మనిషిని నేను చేయలేకపోవచ్చు, కానీ న్యాయము తీర్చే దేవుడు చూస్తూనే ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. గమనించండి, కుటుంబంలో ఈ బాధ నేను పడలేను, ఈ కష్టాన్ని ఈ భారాన్ని నేను భరాయించలేను ఎవరైతే అనుకుంటున్నారో గమనించండి, మీకే ఈ మాట. నీ కుటుంబాన్ని కట్టే అవకాశం ప్రభువుకు నువ్వు ఇవ్వాలి, ఆ సమయాన్ని ప్రభువుకి ఇవ్వాలి. నేను ఉద్యోగం చేసేటప్పుడు నా డ్యూటీ ఐదు గంటల వరకు అయిపోయేది. నాకు మనసులో ఉండేది గొప్పగా చెప్పటం లేదు, నా ఇల్లు నాకు స్వర్గం అప్పటికి ఇప్పటికీ. నా ఇల్లు స్వర్గం అంటే ఎలా ఉంటుందో తెలియదు, కానీ నా ఇంట్లో నాకంత హ్యాపీగా ఉంటుంది. నా పిల్లల మధ్యలో, నా భార్య మధ్యలో అంత సంతోషంగా ఉంటాం మేము. నేను ఐదు గంటలకి ఆఫీస్ అయిపోగానే, డ్యూటీ అయిపోగానే ఇంటికి రావాలి అని అనుకుంటే, నా కొలీగ్స్ కొంతమంది ఉండేవాళ్ళు, నాతో పాటు పనిచేసేవాళ్ళు, లేకపోతే వేరే స్థలంలో పనిచేసేవాళ్ళు. వాళ్ళు అంటారు, అన్నా ఏంటి ఇవాళ ఏమేం వర్క్ జరిగింది అని అని చెప్పేసి నన్ను అడిగి నన్ను ఇంటికి వెళ్ళనీయకుండా చాలాసేపు మాటలు చెబుతూ ఉండేవాళ్ళు. నాకు మనసులో అనిపించేది, అరే ఆఫీసు అయిపోయింది, ఉదయం ఇడిచి ఇల్లు ఇడిచిపెట్టి వచ్చాము, తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఆ తల్లిదండ్రులు భార్య పిల్లలు ఉంటారు కదా, వారితో మాట్లాడుకొని చక్కగా హ్యాపీగా ఉండొచ్చు కదా అని మనసులో అనిపించేది. అట్లా కొన్ని రోజులు జరిగింది. తర్వాత మనసు ఉండబట్టలేక నేను అన్నాను, అన్నా ఏంటికి ఇక్కడ రోడ్ల మీద శుభ్రంగా ఇంటికి వెళ్తే అయిపోద్ది కదా అంటే, వాళ్ళలో ఒక వ్యక్తి అన్నాడు, ఆ ఇంటికి వెళ్ళలేకే కన్నా టైం అంతా బయట గడుపుతున్నాను. అదేంటయ్యా ఇంటి దగ్గర శత్రువులు ఎవరు లేరు, నీ భార్య కదా ఉంది, నేను ఆమె గురించేనన్నా చెబుతుంది, నీకు తెలియదు ఆమె సంగతి. అయ్యా క్రైస్తవురాలేగా మందిరానికి పోద్దంటే మందిరానికి వెళ్ళిద్దన్నా, పాటలు కూడా పాడిద్దన్నా, ఇదిగో చక్కగా తెల్ల ముసుగు వేసుకొని సప్పట్లు పెటా పెటా కొట్టిద్ది, అన్నీ చేసింది. ఇంట్లో చూడాలా, వేపుడు వేయించటం ఫ్రై అంటే ఎట్లా ఉంటుందో నేను కళ్ళారా చూశాను. ఆ మాటలు ఎట్లా ఉంటాయి అంటే కట్టిర్చినట్టుంటాయి. ఆ మాటలు ఎట్లా ఉంటాయి అంటే జీవితం మీద విరక్తి కలిగిపోయే మాటలు మాట్లాడుతుందన్న, నన్ను నిమ్మలంగా ఉండేదో. అందుకే ఆ పిల్లలు ఆమె నిద్రపోయే వరకు నేను బయట బయట తిరిగి వాళ్ళు నిద్రపోయే సమయానికి వెళ్ళి నేను కూడాను స్నానం చేసేంత ముద్ద తిని నిద్రపోతాను. ఇక పొద్దున్నే లేచి ఎటు మళ్ళీ ఆఫీస్ టైం అవుతుందిగా, మళ్ళీ ఇక్కడికి వస్తా, నాకు ఇంట్లో మనశ్శాంతి లేదన్నా అన్నాడు.
నాకు ఆశ్చర్యం వేసింది. ఇటువంటి వారు కూడా కుటుంబంలో ఉన్నారా? అయితే మీకు ఒక శుభవార్త ఏంటో తెలుసా? నీ కుటుంబాన్ని కట్టే అవకాశం ప్రభువు నీకు కల్పించునుగాక. దేవుడు అంటున్నాడు, నీ కుటుంబాన్ని నేను కడతాను అన్నప్పుడు ఆ అవకాశం మనం దేవుడికి ఇవ్వాలి. హల్లెలూయా. అవకాశాన్ని దేవుడికి ఇవ్వాలండి. యెహోవా నీ ఇల్లు కట్టకపోతే ఆ ఇల్లు కట్టువారి ప్రయాస వ్యర్థమే. చాలామంది అనుకుంటారు, నేను డబ్బులు సంపాదిస్తే అన్నీ సెట్ అయిపోతాయి అనుకుంటారు. మీకు తెలుసా, ఈ రోజున డబ్బులు సంపాదించలేని వారు ఎవరు చెప్పండి? తప్పుగా అనుకోకండి అమ్మా, క్షమించండి నన్ను. పాత కాగితాలు ఏరుకునే వాళ్ళు కూడా కోటీశ్వరులు ఉన్నారు ఈ రోజున, లేరంటారా? పని చేసుకోవడం తప్పని నేను అనడంలే. అబద్ధాలు ఆడటం తప్పు, దొంగతనం చేయటం తప్పు, ఎదుటి వాళ్ళని మోసం చేసి సంపాదించడం తప్పు. కానీ నువ్వు ఏ పని చే- కష్టపడి పని చేసుకోవడం తప్పు కానే కాదు. కాగితాలు ఏరుకునే వాళ్ళు ఈ రోజున చక్కగా మంచిగా కుటుంబంలో ఎంతో సంతోషంగా ఉంటున్నారు. గమనించండి, కొంతమంది అనుకుంటారు ఎక్కువ డబ్బులుంటే నా కుటుంబము సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నారు. ఆ మాట వాస్తవమేనా? నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఏమ్మా, బాగా డబ్బులుంటే ఆ కుటుంబంలో సమాధానం ఉంటుందా? అయ్యా, మీరు బాగా డబ్బులుంటే ఒక పెద్ద బిల్డింగ్ కట్టేసి మనిషికి ఒక రూము, మనిషికి రెండు రూములు కట్టించుకుంటే ఆ ఇంట్లో సమాధానం ఉంటుందంటారా? ఏ ఇల్లు అయితే దేవుడు చేత కట్టబడిద్దో, ఏ వ్యక్తి అయితే దేవుడంటే భయం కలిగి ఉంటాడో ఆ కుటుంబంలో కొంచెం సంపాదన ఉన్నా, ఆ కుటుంబము పూరు గుడిసె అయినా, ఆ కుటుంబం రేకులు షెడ్ అయినా, చెట్టు కింద పాత చీరలు కట్టుకొని బ్రతికినా, ఏ వ్యక్తి హృదయంలో అయితే దేవుని భయం ఉంటుందో, ఏ కుటుంబాన్ని అయితే దేవుడు కట్టడానికి ఏ కుటుంబం అయితే అవకాశం ఇస్తుందో ఆ కుటుంబము నిత్యము వర్ధిల్లుతుంది. నిత్యము వర్ధిల్లునుగాక. ఆ కుటుంబంలో సమాధానం ఉంటుంది. ఆ కుటుంబంలో ఎవరూ రోగాలు పాలుగారండి. ఆ కుటుంబంలో మాటి మాటికి భర్తకి ఇడిచినామంటే భార్యకి, భార్యకి ఇడిచినామంటే భర్తకి, వీళ్ళిద్దరికి బాగుందనుకునే లోపు పిల్లలు హాస్పిటల్ పాలు కారు. ఎందుకో తెలుసునా? ఆ కుటుంబంలో దేవుడు నివసిస్తున్నాడు. ఆమేన్. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తా. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు జక్కయ్య. ఏం పేరండి? చూడండి, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఇక్కడ ఈ ఈ వ్యక్తి అగపడతాడు, జక్కయ్య. పంతొమ్మిదవ అధ్యాయము లూకా సువార్త ఆ ఎన్నో వచనం, ఐదవ వచనంలో యేసు ప్రభును చూడాలని జక్కయ్య వెళ్ళాడు. మీరు చాలాసార్లు విన్న వాక్యమే, బాగా పరిచయమైన వాక్యమే. వెళ్ళాడు యేసు ప్రభును చూడాలని, చెట్టుకి కూర్చున్నాడు. జనాలు బాగా ఎక్కువ ఉన్నారని ఆ జక్కయ్య పైన ఉన్నాడు, యేసు ప్రభు కింద నడుచుకుంటూ వెళుతూ యేసు ప్రభు అన్నాడు, జక్కయ్య, చదవండి ఆ మాటని.
త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంటికి ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. హల్లెలూయా. యేసు ప్రభువు జక్కయ్యతో చెప్పిన మాట, జక్కయ్య నేను నీ ఇంటికి, మీరు కూడా చెప్పండి, నేను నీ ఇంటికి రావలసి ఉన్నది. చూడండి, అప్పటి వరకు జక్కయ్య ఏ పరిస్థితిలో ఉన్నాడు? జక్కయ్య లేదు, గబగబ గబగబ. జక్కయ్య క్రైస్తవుడేం కాదు మనకులాగా. జక్కయ్య బాప్టిసాలు తీసుకున్న జక్కయ్య కాదు. ఏమండి, జక్కయ్యకి ఎవరో చెప్తే విన్నాడు దేవుడి వాక్యాన్ని, దేవుని గురించి. దేవుడు దిగిరానంగానే సంతోషంగా దిగి వచ్చాడు. చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతించండి. హల్లెలూయా. సంతోషంగా దిగి వచ్చాడు. యేసు ప్రభు జక్కయ్య ఇంటికి వెళ్ళాడండి. యేసు ప్రభు జక్కయ్య ఇంటికి వెళితే అప్పటి వరకు జక్కయ్య చేసిన పని ఏంటో తెలుసా? ప్రజల దగ్గర అన్యాయంగా డబ్బులు వసూలు చేశాడు. ఎందుకంటే ఆయనకి పన్నులు వసూలు చేసే పని ఉన్నది. అన్యాయంగా డబ్బులు వసూలు చేశాడు. యేసు ప్రభువు జక్కయ్యకి చెప్పలా, జక్కయ్య నువ్వు అన్యాయంగా డబ్బులు సంపాదించావు కదా, నీ డబ్బులన్నీ మరలా ఎవరెవరి దగ్గర తీసుకున్నావు వాళ్ళకి ఇచ్చేయని యేసు ప్రభు చెప్పాడా? చెప్పలా. ఎప్పుడైతే యేసు ప్రభు వెళ్ళి జక్కయ్య ఇంట్లో కూర్చున్నాడో జక్కయ్యకి మారు మనసు వచ్చింది. మరొక్కసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటున్నాడు, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిందయ్యా అన్నాడు. వెంటనే జక్కయ్య అంటాడు, నేను సంపాదించింది మొత్తం అన్యాయంగా సంపాదించానయ్యా. ఎవరెవరి దగ్గర అయితే అన్యాయంగా డబ్బులు సంపాదించానో ఇదిగో ఆ డబ్బులన్నీ తిరిగి మరలా ఆ పేదలకు ఇచ్చేస్తాను అంటున్నాడు. యేసు ప్రభు ఏమన్నా అడిగాడా? ఆ మాట చెప్పాడా? నువ్వు అన్యాయంగా సంపాదించావయ్యా అని అన్నాడా? అనలా. ఎప్పుడైతే గమనించండి బాగా, యేసు ప్రభు జక్కయ్య ఇంటికి వెళ్ళాడో జక్కయ్య తన తప్పు తెలుసుకున్నాడు. యేసు ప్రభు ఆ ఇంటిలోకి వెళ్ళిన వెంటనే జక్కయ్య తప్పేమిటో జక్కయ్యకి తెలిసింది. ప్రియ దేవుని బిడ్డలారా, వింటున్నారా? దేవుని మాట, దేవుని వాక్యం నువ్వు వింటే నీ కుటుంబాన్ని లేదా నీ జీవితాన్ని కట్టడానికి యేసు ప్రభు కానీ నువ్వు అవకాశం ఇస్తే ఆయన నీ హృదయము వాకిట ఉండి నీ తలుపు తడుచున్నాడు. నన్ను లోపలికి రాణిస్తావా, నీ హృదయంలో నివసిస్తాను అంటున్నాడు ప్రభు. ఆయన మన హృదయంలో నివసించడానికి మనం అవకాశం ఇస్తే ఆయన నిన్ను కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో కలిగి ఉన్న స్త్రీ ఆ రక్తస్రావాన్ని కట్టినట్టుగా ఆయన నీ కుటుంబాన్ని కట్టగలిగిన శక్తిమంతుడు. హల్లెలూయా. జక్కయ్య కుటుంబాన్ని కట్టాడు. జక్కయ్య నువ్వు ఒక్కడివే కదా వచ్చింది, నీ ఒక్కడికే రక్షణ వచ్చిందని చెప్పాడా? లేదు లేదు, నీ ఇంటికి రక్షణ వచ్చింది. అంటే ఇక ఏది కూడాను నీ ఇంటిని నీ ఇంటి వైపు చూడనే చూడదయ్యా, నీ కుటుంబానికి రక్షణ వచ్చిందని అన్నాడు. వెంటనే జక్కీ తప్పులు జక్కీకి అర్థమైపోయినాయి. దేవుడి వాక్యాన్ని నువ్వు వింటే అమ్మా ఓరక సప్పట్లు కొట్టి అల్లల్లల్లని అల్లల్లాడిపోవటం కాదు. దేవుడి వాక్యం నీళ్ళే ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివసిస్తాడు. హల్లెలూయా. మందిరంలో ఉన్నప్పుడే అరిసి అరిసి గంతులేయటం కాదు, కేకలు పెట్టడం కాదు, మందిరంలో ఉన్నప్పుడే సాక్ష్యం కాదు. దేవుడి వాక్యం నీలో ఉంటే, దేవుడి వాక్యాన్ని నువ్వు వింటే నీవు నిత్యము సంతోషంగా ఉంటావు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ తప్పేమిటో నీకు తెలుస్తుందమ్మా. నువ్వు ఏం తప్పు చేస్తున్నావో నీకు తెలుస్తుంది. Praise the lord, హల్లెలూయా. నీ తప్పేమిటో నీకు తెలుస్తుంది. ఎప్పుడో తెలుసా? దేవుడి మాటను నువ్వు విన్నప్పుడు. జక్కయ్య ఇంటికి ఏ రకంగా రక్షణ వచ్చింది? జక్కయ్య ఇంటి ఏ రకంగా మారిపోయింది? హల్లెలూయా. రే వాడిని తీసుకెళ్ళి ఇసిరేరా బయట తీసుకెళ్ళు. Praise the lord, హల్లెలూయా. రెండో మాట జ్ఞాపకం చేసి ముగిస్తాను. ఏంటో తెలుసా? హిజ్కియా అనే ఒక ఆయన ఉన్నాడు. మీరు కూడా చెప్పండి పేరు, ఏం పేరు అది? హిజ్కియా చక్కగా పరిపాలన చేసుకుంటున్నాడు, అంత బాగానే ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ప్రవక్త వచ్చి ఒక మాట చెప్పాడు హిజ్కియాకి. ప్రవక్త వచ్చి ఒక మాట చెప్పాడు. చెప్పింది ప్రవక్తనా దేవుడా? మీరు చెప్పాలి ఇప్పుడు. సేవకుడు ఎవరు చెప్తే మాట్లాడతాడు? దేవుడు ఏది చెప్తే అది మాట్లాడతాడు. వచ్చి హిజ్కియా దగ్గరికి వచ్చి అన్నాడు, హిజ్కియా నువ్వు కొన్ని రోజుల్లో చనిపోబోతున్నావు అన్నాడు. సావు కబురు చల్లగా చెప్పాడు. హిజ్కియా నువ్వు చచ్చిపోతావు అంటే హిజ్కియా అన్నాడు, మరి నేనేం చేయాలయ్యా మరి చావకుండా ఉండాలంటే? చచ్చిపోవటం అంటే ఎంతమందికి ఇష్టం? అందరికీ భయమే కదా మరణం అంటే. హిజ్కియాకి నువ్వు చనిపోతావని సేవకుడు చెప్పాడు. సేవకుడు ద్వారా దేవుడే మాట్లాడాడు. హిజ్కియా అన్నాడు, మరి నేనేం చేయాలయ్యా అని అడిగాడు సేవకుడిని. ఆ సేవకుడు అంటాడు, నీ ఇంటిని చక్కబెట్టుకో. ఏమన్నాడమ్మా? నీ ఇంటిని చక్కబెట్టుకో అని అంటే ఇల్లు ఏమైందని? రంగులు పోయిందనా? ఇల్లు రంగులు పోయిందనా? హిజ్కియా ఇంటికి రేకులు లెగిసిపోయినాయనా? మన ఇంటికి లెగిసినట్టు డేరాలు లెగిసిపోయినాయనా? నీ ఇల్లును చక్కబెట్టుకో అంటే ఏమిటి అని అర్థం? నీ కుటుంబాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని, నీ ఆలోచనని కొంచెం సరిచేసుకో, చక్కబెట్టుకో. అప్పుడు నువ్వు చావకుండా బ్రతుకుతావు. నువ్వు బ్రతకాలి, నువ్వు జీవించాలి. చచ్చిపోవటానికి కాదండి మనం బ్రతుకుతున్నది.
చిరకాలము దేవుడు సన్నిధిలో ఆయన ఆరాధించుటకు. చప్పట్లు కొడుతూ స్తుతించండి. మనం బ్రతుకుతున్నది దేనికోసం? మన భక్తి దేనికోసం? నీ ఉపవాసం దేనికోసం? నీ సమర్పణ దేనికోసం? నీ కన్నీరు దేనికోసం? చావటానికి కాదమ్మా. చిరకాలము ఆయన పాద సన్నిధిలో ఆయన స్తుతిస్తూ, ఏమండే, పరలోకంలో నిత్యము జీవించుటకే మనకి ఈ ఉపవాసం, ఈ ప్రార్థన, ఈ జీవితం, ఇవన్నీ దేనికోసం అంటే బ్రతకాలి. బ్రతికించటానికి దేవుడు ఉన్నాడు. హిజ్కియా నువ్వు చనిపోతావు అని అన్నప్పుడు, అయ్యా మరి నిన్ను బ్రతకాలంటే ఏం చేయాలి? నీ ఇంటిని సరిచేసుకో, లేదా సరిచేసే అవకాశము దేవునికి ఇవ్వు. హల్లెలూయా. నీ ఇంటిని నువ్వు సరి చేసుకోలేవు, తెలుసా ఆ విషయం? మీరు పైకి చెప్పొద్దు కానీ, పైకి నాతో ఏం చెప్పొద్దు కానీ ఒక మాట అడుగుతాం మిమ్మల్ని. మీ హృదయంలో ప్రశ్న వేసుకోండి. నీ భార్యకు మాట చెప్పగలుగుతున్నావా నువ్వు? భర్తగా ఆలోచన చేసుకో. నీ భర్తకి ఏదన్నా ఒక మాట చెప్పగలుగుతున్నావా నువ్వు? చెప్తే వింటున్నాడా? అర్థం చేసుకో. నీ ఇంతంత పిల్లలు ఉన్నారే, ఆ పిల్లలకు నువ్వు మాట చెప్పగలుగుతున్నావా? నీ ఇల్లు కట్టబడిందా? ఇంకా కట్టబడలేదా? ఏమ్మా, నీ ఇల్లు కట్టబడదా? నీ ఇల్లు కట్టబడితే నీ భర్త మాటకు నువ్వు విలువిస్తావు, నీ భార్య మాటకు నువ్వు విలువిస్తావు. అమ్మా, నీ పిల్లలు, నీ కడుపును పుట్టిన పిల్లలు నీ మాటకు విలువిస్తారు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఒక మాట చెప్పి ముగిస్తాను, సరేనా? నా నా జీవితంలో జరిగిందే చెప్పమంటారా? ఏ నిర్ణయం తీసుకున్నా నా కుటుంబంలో ఒక సేవకుడిగా, దేవుని సేవ చేసేవాడిగా, ఒక భర్తగా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా తప్పకుండా నా భార్య ఆలోచన ఆ నిర్ణయంలో ఉంటుంది. మీకు అర్థమైందా? నేను ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కూడాను తప్పకుండా నా భార్య చెప్తా, నేను నా భార్యకు చెప్తా, ఇలా చేద్దాం అనుకుంటున్నావు, నీ ఆలోచన ఏంటి చెప్పు అని నేను అడిగినప్పుడు ఆమె ఆలోచన చేసి ప్రార్థన చేసి, ఏమండి మీరు చెప్పింది కరెక్టే, ఇలా చేస్తే బాగానే ఉంటుంది, నేను కూడా ప్రార్థన చేశాను అని అంటది. లేదు దానిలో ఏమైనా కొంచెం చిన్న మార్పులు చేర్పులు ఉన్నాయి అనుకోండి అంటది, అలా కాదండి ఇలా చేస్తే బాగుంటుంది కదా అంటది. అది మంచి పద్ధతే కాదా? ఆదాముకి అవ్వమ్మని ఎందుకు ఇచ్చాడు దేవుడు? సాటి అయిన సహాయం కోసమే కదా. అంత నా పెత్తనమే ఉండాలా ఇంట్లో? జనగాంలోనే పేరు చెప్పను కానీ ఒకళ్ళిద్దరండి, ఏమన్నారు తెలుసా నన్ను? రాజశేఖరు భారీ మాట వింటాడు, అది అమ్మగారులు పరిచయ్యా అని అన్నాడు. నాకు తెలుసు, ఇదంట అమ్మగారు పరిచయం అంట, అయ్యగారు పరిచర్య కాదంట. నాకు నవ్వు వచ్చింది ఆ మాటని. ఒరే అయ్యా, నిన్ను నమ్ముకొని వచ్చింది, చెప్పింది కూడా ఒక పాస్టరే, పేరు చెప్పలే, అమ్మగారు పరిచర్య అంటాం. వాడు అంటాడు మాది అయ్యగారుల పరిచర్య, కొంతమంది అమ్మగారుల పరిచర్య అన్నాడు. నాకు నవ్వు వచ్చింది, వాడిని చూసి జాలేసింది, కోపం రాలా. ఎందుకో తెలుసా? నీ పరిచర్య ఎంతగా ఎలగబెడుతున్నావో నాకు తెలుసు, నీ పరిచర్యలో నీ సంఘంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో తెలుసు, నీ సాక్ష్యం ఏందో తెలుసు, నీ ఇంట్లో నీ భార్య పరిస్థితి ఏందో తెలుసు, నీ బ్రతికేందో కూడా దేవుడికి తెలుసు. భార్యని దేవుడు ఎందుకు ఇచ్చాడు భర్తకి? సాటి అయినా సహాయం కోసం. ఆమె సలహాలు తీసుకోవద్దా, తీసుకోకూడదా? సంతోషంగా తీసుకోవచ్చు. అయినా నాకు ఆశ్చర్యం వేసింది, మీరు అడగరే ఎందుకు నవ్వేవయ్యా నువ్వని. నా భార్య మాటే కదా నేను విన్నాను, నీ భార్య మాట వింటే నీ భార్య మాట వింటే నా భార్య నేను మాట నేను వింటే నీకేంటి ఇబ్బంది? అర్థమవుతుందా బాబు? నీ భార్య మాట ఇంకెవరు భార్య మాట నేను వినలే. నేను ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నా భార్య సలహా తీసుకుంటున్నాను, ఇది వాక్యానుసారంగా తప్పేం కాదు. పోనీ నీ భార్య సలహా తీసుకునేవని నేను చేయాలా? చండాలంగా ఉంటుంది కదా అది. అమ్మగారు పరిచర్య అంటే ఇది. నీ అయ్యగారు పరిచర్య ఎక్కడ ఎలగబెట్టినావు స్వామి? గమనించండి, ఈ కుటుంబంలో నేనే ఎక్కువ నువ్వు తక్కువ అనే ఈ భావన కల్పించేది ఆ కుటుంబంలో. ఇంకా దేవుడు ఆ కుటుంబాన్ని కట్టడానికి వారు అవకాశం ఇల్లే. వాళ్ళు అంటారు, నా కుటుంబాన్ని నేనే కట్టుకుంటా, నేను కింద నుంచి పైదాకా తెల్ల బట్టలు వేసి పళ్ళు బయట పెట్టుకొని తిరుగుతా, నా ఇంటిని నేను కట్టుకుంటా అంటున్నాడు. ఆ కుటుంబాలు రోజు రోజుకి శాపగ్రస్తం అయిపోతూ ఉన్నాయి. అక్కడ జక్క ఇంటిని కట్టాడు. జక్క ఇంట్లో యేసుప్రభు ప్రవేశించాడు. జక్కయ్య ఇంట్లో ఏ పాపం అయితే ఉందో ఆ ఇంటిని విడిచి ఆ పాపం పారిపోయింది. హల్లెలూయా. యేసయ్య ఉన్న చోట పాపం ఉండదు. యేసయ్య నిలబడిన చోట చీకటి శక్తులకు కూడా అధికారం ఉండదు. ఆమేన్. జక్క ఇంటికి రక్షణ వచ్చేసింది. హ్యాపీగా బ్రతికినంతకాలం ప్రభు నామానికి మహిమకరంగా బ్రతికింది ఆ కుటుంబం. హిజ్కియా, నువ్వు చనిపోతావు అన్నప్పుడు నేనేం చేయాలి ప్రభు అంటే, ఇదిగో నీ ఇంటిని చక్కబెట్టుకో, సరిచేసుకో అన్నాడు. హిజ్కియా వెంటనే ఏం చేశాడు? ప్రార్థన చేసుకొని ప్రభువుకు మొరపెట్టి అంటున్నాడు, ప్రభువా నా ఇంటిని కట్టు, అనగా నా కుటుంబాన్ని కట్టు, నా జీవితాన్ని కట్టు, నా మనసును సరిచేయి, నా బ్రతుకును మార్చు.
మార్చాడా లేదా ప్రభు? చనిపోవలసిన వ్యక్తిని మరలా పదిహేను సంవత్సరాలు బ్రతికేటట్టుగా చేశాడు. చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతించండి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఇల్లు దేవుడు కట్టాలి. ఏమ్మా తల్లి, మీకు అందరికి అర్థమవుతుందా బాబు? నీ ఇల్లు కట్టడానికి దేవుడికి అవకాశమే. అలా చెయ్యకపోతే నువ్వు పొద్దున్నే లేచి పగలంతా కష్టపడి రాత్రి అయిన తర్వాత నిద్రించినను నీ కష్టార్జితం అంతా వృధానే. నువ్వు ఏ పని చేస్తావో, ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, కూలి పని చేస్తావా, నువ్వు ఏమైనా చెయ్యి, మబ్బులో లేచిపోతున్నావు, రాత్రి వరకు కష్టపడుతున్నావు. ఇంత కష్టపడి ఇంటికి వచ్చేలోపు నువ్వు తీసుకొచ్చిన మొత్తం హాస్పిటల్కే సరిపోవటల్లా, నువ్వు తీసుకొచ్చిన మొత్తం అప్పులు కట్టడానికే సరిపోవటల్లా, లేదు ఇంత సంపాదించి తీసుకొచ్చి బంగారపు నగలు దిగేసిన నీ భార్య నీ లోకిట ఫలించు ద్రాక్ష వల్లే ఉండడం లే. కారణం, దేవుడు నీ ఇల్లును కట్టడానికి నువ్వు అవకాశం ఇటిల్లా. ఆలోచన చేయండి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సంగమా, ఇంత కష్టపడినా ఆ కష్టంలో నీకు సంతోషం ఉంటల్లా? నీ సంపాదనలో నీకు సంతోషం లేనప్పుడు ఇంత సంపాదించిన నువ్వేం చేస్తావు? ఉపయోగం ఏముంది? ఆలోచించండి. ఈరోజు అందరూ ఒక తీర్మానం చేసుకోండి. ఆ చివరి నుంచి ఈ మూల వరకు, ఆ మూల నుంచి ఈ మూల వరకు ప్రతి ఒక్కరూ నీ జీవితాన్ని కట్టడానికి దేవునికి అవకాశం ఇవ్వండి. నీ ఇంటిని కట్టడానికి దేవుడికి అవకాశం ఇవ్వండి. నా పరిచర్యని కట్టడానికి నేను నా బ్రతుకు కాలమంతా కూడా నువ్వు దేవుని చేతులు పెడుతున్నా ఈ పరిచర్యని. ప్రభువా, నా తెలివి వల్ల కాదు, నా జ్ఞానం వల్ల కాదు, నా శక్తి చేత కాదు, నా బలము చేత కాదు, కేవలం నీ కృప ద్వారా మాత్రమే ఈ పరిచర్య నీ కృపలోనే వర్ధిల్లాలి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.